Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ గురుకులాల్లో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్, పీఈటీ పోస్టులో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిని ప్రభుత్వం అనేది సో భర్తీ చేయకుండా మనకు ఎంతో నిర్లక్ష్యంతో ఉంది. అందువల్ల మనకు ప్రత్యేక అంశాల్లోని విద్యార్థులకు ఒక మంచి శిక్షణ అనేది అందడం లేదని చెప్పి మనకు సాక్షి వారు ఈరోజైతే ఒక మంచి కథనాన్ని అయితే రాయడం జరిగింది. సో మొత్తంగా గురు సంక్షేమ గురుకులాల్లో పదహారు వందల ఇరవై మంది ప్రత్యేక టీచర్లు అయితే ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం వారు సాంఘిక సంక్షేమ శాఖ మూడు వందల తొంభై ఏడు, గిరిజన సంక్షేమ శాఖకు రెండు వందల డెబ్బై ఒకటి, బీసీ సంక్షేమ శాఖకు అరవై ఏడు పోస్టులు మాత్రమే మంజూరు చేసింది. అంటే మొత్తం మంజూరైన పోస్టులు ఏడు వందల ముప్పై ఐదు మాత్రమే. అందులోనూ నాలుగు వందల అరవై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మనం పరిశీలించవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు సాంఘిక సంక్షేమం సంబంధించి నూట ఎనభై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి. గిరిజన సంక్షేమం సంబంధించి నూట ఎనభై, బీసీ సంక్షేమం సంబంధించి ముప్పై ఆరు ఉండడం అయితే జరిగింది. మొత్తంగా ఈ మూడు శాఖల్లో కూడా రెండున్నర లక్షల మంది విద్యార్థులు మనకు వీటిలో చదువుతున్నారు. సో నెక్స్ట్ మనకు శాఖల వారీగా పోస్టుల వివరాలు అనేది పరిశీలిద్దాం. సాంఘిక సంక్షేమం, గిరిజన సంక్షేమం, బీసీ సంక్షేమంలో శాఖల వారీగా పోస్టుల వివరాలను మీరు చూడొచ్చు. Physical director, P E T, art teacher, craft teacher, musical teacher సంబంధించినవి మంజూరైనవి ఎన్ని ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయని చూడొచ్చు. మొత్తంగా ఉండాల్సిన పోస్టులు అయితే పదహారు వందల ఇరవై పోస్టులు అయితే మనకు ఉండాల్సినవి ఉన్నాయి. మంజూరైనవి కేవలం ఏడు వందల ముప్పై ఐదు, ఇంకా ఖాళీగా ఉన్నవి నాలుగు వందల అరవై ఆరు సంబంధించిన పోస్టులు అనేవి ఖాళీగా అయితే ఉండడం జరిగింది. సో వీటి ప్రభుత్వం వీలైనంత త్వరగా మనకు భర్తీ చేసినట్లయితే సో విద్యార్థులకు ఎంతో మేలు చేకూర్చిన అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు అందిస్తాం. So thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.